నమస్కారం అండి. ఈరోజు మనం మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మరికొద్ది గంటల్లోనే మిథున రాశి వారికి కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి జరగబోయే ఆ నాలుగు ముఖ్యమైన మార్పులు ఏమిటి, అసలు వీరికి ఎలా కలిసి రాబోతుంది, వీరి జీవితం అనేది ఎలా మారబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో చూసి మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. మృగశిర నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. బాల్యము నుండి కష్టాలు ఎత్తిపల్లాలు చూస్తారు. జీవి జీవితానుభవం అనేక రంగాల్లో గురించి అవగాహన చిన్నతనం నుంచి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. వంశపారంపర్యముగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసి అయితే రాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద ఆసక్తి ఉండదు. స్వరార్జితము మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రాశి నుంచి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. రాహువు కేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండటం వల్ల కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఆర్థికపరమైన విషయాలలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయం కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయం కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అవసరమైన రుణాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. అయితే మీ కుటుంబ సంబంధాలు మెరుగుదల ఉంటుంది. మీ కుటుంబంలో వివాహాది కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యులు చేరుతారు. కొత్త ఏడాదిలో మీ కుటుంబం నుంచి మానసిక నైతిక మద్దతు లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యం మెరుగుపడుతుంది. మీ కుటుంబ సభ్యుల్లో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు అవకాశాలు రావచ్చు. ఇదే మీ బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. విద్యా రంగంలో అనేక విజయాలను సాధిస్తారు. పత్రిక ఇచ్చి మీరు అధ్యయనాలను పై ఫోకస్ పెట్టే లక్ష్యాలను సాధించే అవకాశం ఉంది. మీ పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నమవుతారు. దీంతో మీ ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలు విజయం సాధిస్తారు. దీంతో మీ నైపుణ్యాలు మరింత పెరిగే అవకాశం ఉంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ స్థిరమైన ఆదాయం ప్రవాహానికి కొత్త సంవత్సరంలో కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలు అన్వేషించే అవకాశాలు పొందొచ్చు. మీ నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడానికి కెరియర్ పరంగా మెరుగై మెరుగైన శిక్షణ ఫోకస్ పెట్టడం కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం చాలా ముఖ్యం. ఈ కాలంలో మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇలా చేయడం చాలా ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయించండి. ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జబ్బులు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న అనారోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. వివాహం జరిగే అవకాశం ఉంది. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీ వివాహ ప్రణాళికల్లో కొన్ని అడ్డంకులు రావచ్చు. ఈ సమయంలో మీ పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులు అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశం ఉంది. ఈ రాశివారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్లోనే ఇందుకు ఎంచుకుంటారు. పత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థానానికి చేరుకుంటారు. మిథున రాశికి చెందినవారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యం సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సాయం చేస్తారు. మిథున రాశికి చెందిన వారు సినిమాలు, పుస్తకాలు చదవటం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లు వారికి ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాల్లో చురుకుగా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంట్, భవన నిర్మాణ రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి.
మిథున రాశికి చెందినవారు నినాదస్తులుగాను నిశ్శబ్దంగా తమ పని తాము చేసుకుపోయే వారుగాను ఉంటారు. వీరి జీవిత విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాలలో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. చూశారు కదండి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున రాశి వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల వీరికి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఉదా అనగా పర్పుల్ మరియు నీలం కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలుగుతారు. ఈ రాశికి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపై బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలైనప్పుడల్లా శనిదేవుణ్ణి ఆరాధించండి. చూసారు కదండి మిథున రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.